గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యహముం వేర్కొనును తమోత్తముల బాధం బెట్టగా నోపునే దహనున్ కప్పకజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హితక్లేశులు కారుగాక మనుజుల్ శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క ఓ శ్రీకాళహస్తీశ్వరా, విషమ స్థానంలో నుండి గ్రహములు కలిగించు బాధలు గాని అపశకునములు గాని నిత్యము నీ నామస్మరణము చేయు పుణ్యపురుషులకు కష్టపెట్టగలవా? ఏమిటో ఈ ప్రజలు అజ్ఞానములో పడి నిన్ను సేవింపగా దుఃఖములు అనుభవించుతున్నారు గాని మిడతల దండు అగ్నిని ఆవరింపలేదని గ్రహింపలేకున్నారేమి? ఇదెంత చిత్రమైన విషయము అంటున్నాడు ధూర్జటి మహాకవి ఈ పద్యంలో.